శ్రీకాకుళంజిల్లా శాంతినగర్ కాలనీలో మహాత్మా గాంధీ మందిరాన్ని నిర్మించారు. భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా మహాత్మా గాంధీ మందిరం నిర్మించలేదు. మొట్టమొదటిసారిగా శ్రీకాకుళంలో నిర్మించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్ ఓబిలేసు హాజరయ్యారు. ఈ గాంధీ మందిరం వద్ద స్వాతంత్ర సమరయోధుల యొక్క విగ్రహాలను కూడా స్థాపించారు. జనవరి నెలలో మహాత్మా గాంధీ మందిరాన్ని ప్రారంభించనున్నారు. తదుపరి మున్సిపల్ కమిషనర్ ఓబిలేసు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు.
వీళ్ళకి ఏమి కావాలంటే ఎట్లా కావాలంటే అట్లా చేయించాలి మనం.
కొద్దిగా చూడండి సార్.
ఏం పేరు మీ పేరు? ఓకే, ఇక్కడ కేర్ టేకర్.
మట్టి
ఎప్పుడు తగలని వాళ్ళమా ఏమన్నా మనం ఏమన్నా? కాదు, ఈ మధ్య ఏదో ఉద్యోగం వచ్చి ఇరవై ఏళ్ళ నుండి పని చేయలేదు కానీ ఇరవై ఐదు మాకు కూడా వ్యవసాయం ఉంది.
మహాత్మా
అందరూ శాస్త్రి గారు మీరున్నారు, మీరున్నారు.
ఈ గాంధీ మందిరంలో అడుగుపెట్టిన వెంటనే ఇంతమంది సభ్యులచే ఇంత మంచి కార్యక్రమం జరగడం మొట్టమొదటిగా జరిగింది. దానికి పూర్తిగా సభ్యులందరికీ అభినందనలు. అలాగే కమిషనర్ గారు ఈరోజు రావడంతో మనందరికీ అదృష్టం ఏంటంటే, అడుగు పెట్టిన వెంటనే ఫైవ్ ల్యాక్స్ మీకు శాంక్షన్ అయిందయ్యా మీకు.
మన ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలోనే ఆయన పౌర సన్మానం చేశారు సార్. అప్పుడు మున్సిపల్ చైర్మన్ చట్టి పూర్ణయ్య పంతులు గారు సార్. పద్దెనిమిది వందల యాభై ఆరు ఉంది పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ రెండు మూడు నాలుగు ఐదు ఆరు తేదీల్లో ఈ జిల్లాలో పర్యటించారు. మన మున్సిపల్ మైదానంలో అప్పుడు చైర్పర్సన్ చట్టి పూర్ణయ్య పంతులు గారి ఆధ్వర్యంలో పౌర సన్మానం జరిగింది. జిల్లాలో పర్యటించారు. ఆ అనుబంధానికి గుర్తుగా భావితరాలకు గాంధీ గారి ఆలోచనతో పాటు స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని భావితరాలకు అందించాలని ఈ మహాయజ్ఞం మొదలుపెట్టాం. అందులో అధికారులు మీరు, అలాగే కలెక్టర్ నివాస్ గారు, ఇప్పుడున్న నివాస్ గారు, ఇప్పుడున్న కలెక్టర్ గారితో పాటు మన ప్రజాప్రతినిధులు, మన స్వచ్ఛంద సంస్థలు, పెద్దలు, స్థానికులు అందరూ సహకారంతో ఈ యజ్ఞం పూర్తయింది సార్. దేశ చరిత్రలో, దేశంలో ఎక్కడా కూడా ఇలాంటి స్ఫూర్తి వనం, గాంధీ మందిరం స్ఫూర్తి వనం లేదు సార్. మీ మీరు అడుగుపెట్టారు ఫస్ట్ టైం, అంటే ఇంతవరకు ఎవరికి పిలవలేదు సార్. ఇది మొత్తం పూర్తయిన తర్వాత పిలుద్దామని. అయితే ఈ ఈ సందర్భంగా మిమ్మల్ని మాత్రం ముందు అడుగు.